వాక్యం పెట్టుకో జోబులో, నీకు ఆశీర్వాదమే. ఏమి
తర్వాత మీరు అన్ని కనిపిస్తారు నేను.
లేదు లేదు, మేమేమనం, మేమేమంటాం, మేమేం కనిపిస్తాము? అయ్యో ఎంత భయం ఉంది నీకు.
చూసినా చూసినా.
కాదు, చూసేది కాదు. ఒక మాట బాగా విను. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏమంటుందంటే, నీ కులము కానీ నీ మతము కానీ మార్చుకోవద్దు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం. పరలోక రాజ్యం గురించి ఇది. ఏదో నీ నుంచి డబ్బు గుంజుకోవాలో, లేకుంటే నీ గొర్రె పిల్ల ఒకటి ఇయ్యన్నా అని అడగడమో, లేకుంటే నీ జోబులో ఉండే డబ్బులు అడగడమో కాదు.
దేవుని వాక్యం పైనది
ఇది యేసుక్రీస్తు ప్రభు ఉచితంగా ప్రకటించాడు.
అది నీతి యెడల.
ఎలా ప్రకటించాడు ఆయన? పరలోకం నుండి ఈ భూమి మీదికి వచ్చి ఒక సామాన్యమైన మానవుడుగా నువ్వు ఎట్లా గొర్రెలు కాస్తున్నావో అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా తప్పిపోయిన వాళ్ళు, అంటే ప్రభువులో లేని వాళ్ళు, తప్పిపోయిన వాళ్ళు ఎవరంటే తాగుడు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాలు ఇలాంటి చేసి సర్వమానవాళి కూడా పాపం చేస్తూ ఏ ఒక్కరైనా నీతిమంతుడు ఉన్నాడా? మీరు చెప్పండి. మీరు గొర్రెలు కాస్తున్నారు అడవిలో, కానీ నీతిమంతుడు ఎవరైనా ఉన్నాడా? ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే ఇది నా మాటలు కాదు, కావాలంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదివి చూడండి. ఇది ఇక్కడ ఏం రాయబడింది చూడండి. యోహాను సువార్త ఏమి దేవుడు రాయించిన కొద్ది మాటలు, మంచి మాటలు మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవునికి మనం ప్రేమించలేదు, దేవుడే మనల్ని ప్రేమించాడు. ఈ అడవిలో నీవు చూడండి, పాములు, ఈ తేళ్లు, దొంగ, దోడి, ఏమి ఎలుగుబంట్లు, పులులు ఎన్నో ఉన్నాయి. కానీ నిన్ను రక్షించువాడు నీ తల్లి కాపాడడు, నిన్ను నీ తండ్రి వచ్చి కాపాడని, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అంటున్నాడు ఆయన. నీవు రాత్రి ఉన్నా పగలు ఉన్నా ఎక్కడున్నా, ఉదయం సూర్యోదయం వచ్చిందా, రాత్రి వస్తుందా? అలాగే దేవుడు అంటున్నాడు. ఇదో యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఇప్పుడు చదవబడిన మాట. మరి ఇక్కడ రాయబడింది ఏమంటే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు చనిపోయెను. మనమందరం పాపులమై ఉండగానే, పాపంలోను శాపంలో, పాపం ఎలా వచ్చిందంటే మన పెద్దలు, మన తాతలు, మన తండ్రులు, మన పితరులు చేసిన ప్రతి పాపం, పాపం వల్ల వచ్చు జీతం మరణం. అదే అంటుంది దేవుని వాక్యం చూడండి. ఏమి అందరూ పాపులేనా? అవును, దేవుని వాక్యంలో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. రోమా 3:23 చూడండి. నా మాటలు కాదు. అందుకే అందరూ పాపం. ఈ పాపానికి ప్రక్షాళన ఎట్లా? ఇప్పుడు ఏదైనా ఒక మనం చేయాలంటే ఏం చేస్తాము? ఒక గొర్రె పిల్లను బలి ఇస్తాము. బలి ఇచ్చిన తర్వాత దాని రక్తం ద్వారా ఊరంతా శాంతి అవుతుంది అనుకుంటాం. కానీ మనం చేసిన కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా చేసిన ప్రతి పాపము, ఆ పాపము కడగబడాలంటే ఏం చేయాలి మనం?
ప్రతి పాపము కూడా కడగబడాలంటే ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. అందుకే యేసు క్రీస్తు ప్రభు ఈ భూమి మీద గొర్రె పిల్ల లెక్క వచ్చాడు. వధకు తేబడిన గొర్రె పిల్ల. ఇప్పుడు కట్టుకొని దగ్గర పోయి పొట్టెలి గొర్రె పిల్ల ఇస్తే ఏం అది కత్తి నూరుతా ఉంటే ఏమని అంటుందా? దాని కళ్ళ ముందర అది మౌనంగా ఉండిపోతుంది. అలాగే యేసు ప్రభు కూడా గొర్రె పిల్లగా వచ్చేసాడు. ఆయన గొర్రె పిల్లగా వచ్చేసి ఆయనను కొడుతుంటే ఏమనడం లేదు, ఆయన నోటి మీద ఉమ్మేస్తుంటే ఏమనడం లేదు. ఎందుకు? మనము చేసిన పాపంలో ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన అతిక్రమం చేత ఆయన శరీరం మీద ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. ఎందుకంటే ఆ రక్తం మనకు అవసరం. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని ఏలైనగా పాపములో వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. నిత్య జీవం అన్నా, నిత్య జీవం కొరకే యేసుక్రీస్తు ప్రభు అంటే ఈ భూమి మీద.
ఇప్పుడు మనం లక్ష్మీపురంలో చదివేది చెప్పేది దుపాడు ఎక్కడ మనం చెప్పేది?
అన్నా నాది దూపాడు, దూపాడు అన్నా. మనం చెప్పేది బీతాండ్రపాడు, ఇక్కడ మునగలపాడు, ఇలాగా.
మనకెంత ఇస్తారు మరి జాబు?
మనకు జాబ్ ఏం లేదు. ఇదే సోషల్ వర్కర్స్. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా తాగుబోతును, తిరుగుబోతును, ఆ పడిపోయిన వాడిని, చెడిపోయిన వాడిని. ఇలాంటి నా జీవితంలో దేవుడు వెలుగు నింపాడు. ఈరోజు 2023లోనే సరిపోవాలా, ఏమి అయిపోయింది. తాగి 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 ఊపిరితిత్తులు పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి, ఇలాంటి జీవితంలో ఉన్న నా జీవితంలో దేవుడు ఒక గొప్ప అద్భుతం చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. యేసు ప్రభు అంటే నేను బొత్తి గిట్టులోని. అలాంటి యేసుక్రీస్తు ప్రభు ఈ వాక్యం నన్ను మార్చేసింది. యేసుక్రీస్తు ప్రభు
సర్లే మరి మామ ఎట్లా మామ ఏం చేయాలంటావు?
ఏం లేదు, ప్రభు ఆ పాపినైనా నన్ను క్షమించు. రెండే మాటలు. నీ ధనము కానీ, నీ వెండి కానీ, నీ బంగారం కానీ క్షమించు.
ప్రభువా మా పాపినైనా క్షమించండి.
నీ కులం మార్చుకోవద్దు, నీ మతం మార్చుకోవద్దు. ఎవరో చెప్పింది కానీ అది చాలా తప్పు. కులం ఏముంది అన్న, కులం నిన్ను కోస్తే పాలు వస్తాయి, నన్ను కోస్తే రక్తం వస్తుంది చెప్పు. అందరికీ ఒకటే కదా, అందరూ ఒక భూమిలో నుండి వచ్చే ఆహారం తింటున్నాం కదా, అందరికీ ఒకే వర్షం కదా, అందరికీ ఒకే సూర్యుడు కదా. నింగి నేల నీరు నిప్పు గాలి సమస్తము దేవుడు మనకి ఇచ్చాడు కదా. కానీ మన హృదయం కూడా దేవుడు కోరుకుంటున్నాడు. నేను కోట్ల రూపాయలు కట్టిన ఆలయాల్లో ఉండను, కోట్ల రూపాయలు కట్టిన దేవాలయాల్లో ఉండను, కోట్ల రూపాయలు కట్టిన మస్జిద్లో ఉండను, కానీ నీ హృదయం అనే ఆలయంలో నేను ఉంటా అంటున్నాను. మన హృదయం బాగుందా? బీడి, గోవా, గుట్కా, తంబాకు, మందు, మాకు, బూతులు ఇలాగ చెడిపోయింది. వాసన పట్టిన ఇంట్లో ఉంటామా? పడుకుంటామా? భోజనం చేస్తామా? అలాగా మనది కూడా వాసన పట్టిపోయింది, పాపం చేత నిండిపోయింది. నోరెళ్తే బూతులే, నోరెళ్తే చెడ్డ మాటలే మాట్లాడుతున్నాం కదా. కానీ దేవుడు పరిశుద్ధుడు, అనంతుడు. ఆయన ఆకాశమైన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. అటువంటి గొప్ప దేవుడు నీ హృదయమని ఆలయంలో నేను కోరుకుంటా అంటున్నాడు. మరి కళ్ళు మూసుకోండి. యేసుక్రీస్తు ప్రభువును మరి ప్రభు ఆ పాపిని నన్ను క్షమించు అంటే మరి నీ మతం కానీ ఇందాక అన్నం చేసి అన్నో చూసినాం లేన్నో అని చెప్పి నేనేమి నీకు బలవంతంగా తీసుకొని పోనన్నా. ఎంతవరకు వస్తే వస్తావు, ఇట్లా చేయి పట్టుకొని గుంజుకోకపోతే ఎంతవరకు వస్తావు?
పోనా అని పోతావు. కానీ నీ హృదయం మారాలి. నీ హృదయంలో ఏం కావాలి? నేను పాపిని కదా, నేను చచ్చిపోతే ఎక్కడ పోతాను? నా మట్టి శరీరం మట్టికి పోతుంది కదా, నాలో ఉన్న ఆత్మ నిరంతరం జీవించేది కదా, ఆత్మకు చావు లేదు. అందుకే యేసుప్రభు చెప్పాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనం. శరీరం కోసం మందు తాగుతున్నాం, కళ్ళు తాగుతున్నాం, సరాయి తాగుతున్నాం, ఇష్టానుసారంగా జీవిస్తున్నాం, ఇష్టానుసారంగా వ్యభిచారం చేస్తున్నాం. ఈ శరీరం కోసమే, ఈ జనుడు పొట్ట కోసమే కదా. కోటి విద్యలు కూటి కొరకు చేస్తున్నాం. నిజమా అబద్ధమా? ఆలోచించే పెద్దన్న, నీ పేరే పేరు?
మధులేటి.
మదిలెట్టనా? నీ పేరునా?
నా పేరు సుధాకర్.
సుధాకరనా? నీ పేరు?
నా పేరు సుధాకర్.
సుధాకరు. నీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. బాగా ఆలోచన చేయి. ఏది ఏమైనా బాగా ఆలోచన చేస్తే ఏమి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. తప్పకుండా మనము మొదలెట్టన్నా ఏమి మనం ఈ భూమి మీద తీసుకొని పోము, కానీ ఒకటి మాత్రం వాస్తవము, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యం ప్రవేశించడు అంటాడు. యేసు ప్రభుకు నమ్మాలంటే నీవు ఏ వెండి బంగారం ఇవ్వాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు నమ్మాలంటే నీవు ఏ ఆస్తుల ఐశ్వర్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒకే ఒక మాట, పాపినైనా నన్ను క్షమించు. మరి మీరు కళ్ళు మూసుకుంటే మీకోసం ప్రార్థన చేస్తాను. సుధాకర్ అన్న, నీ పేరు అంటేనా?
నా పేరు.
మదిలెట్టన్నా, మీ కొరకు ప్రార్థన.